బ్రహ్మర్షి పితామహ patriji దివ్య ఆశీస్సులతో గోదావరిఖని అడ్డగుంటపల్లిలోని arya vaishya bhavan లో సోమవారము, మంగళవారము రెండు రోజులు ఉచిత ధ్యాన ఆత్మజ్ఞాన శిక్షణ శిబిరం నిర్వహించారు. ఈ శిక్షణ శిబిరానికి జ్ఞానదాతగా బ్రహ్మ విద్యారిష్ట తటపర్తి రాజ్యలక్ష్మి గారు భీమవరం నుండి విచ్చేసి anganwaadi టీచర్లకి, ఆయాలకి మరియు ధ్యానులకి ధ్యానంపై అవగాహన కల్పించి ధ్యాన జ్ఞానాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో గోదావరిఖని పరిసర ప్రాంతాలలోని ధ్యానులు, అలాగే జిల్లా సంక్షేమ అధికారి గారు మరియు మాస్టర్ సత్యనారాయణ గారు, arya vaishya bhavan బాధ్యులు మరియు శిక్షణ శిబిరం నిర్వహణకు బాధ్యత వహించిన రమాదేవి తదితరులు పాల్గొన్నారు.
దానికి అనుకూలంగా ఎటువంటి భార్య రావాలో, ఎటువంటి భర్త రావాలో అది కూడా మనమే సెలెక్ట్ చేసుకో. తల్లిదండ్రులు మనమే సెలెక్ట్ చేసుకో. సెలెక్ట్ చేసుకుని భూమి మీద వచ్చి మనకి ఆధ్యాత్మికత లేక, ఈ కర్మ సిద్ధాంతం తెలియక ఏమనుకుంటామంటే మా నాన్న ఎదవ కట్టేసాడు అనుకుంటాం, మా అమ్మ కట్నానికి ఆశపడి దీనికి నాకు తెచ్చేసింది అనుకుంటాం. ఎందుకంటే మన కష్టానికి కారణం ఎప్పుడూ పక్కోడే కనబడతాడు మనకి. చిన్నప్పుడు తల్లిదండ్రులు, పెళ్ళయ్యాక మొగుడో లేదా పెళ్ళామో. కానీ గురువు గారు వచ్చాక మాకు ఇవన్నీ అర్థమైంది. మా ఆయనకి చాలా కోపం అండి. ఇంత కోపం అంటే మామూలు కోపం కాదు. మరి నేను అనుకునేదాన్ని ఇష్టమై పెట్టాడు, ఈ కోపం ఏంటి, మాకు మాత్రం కోపాలు ఉండవా? పుట్టింటి నుంచి చాలా గారంగా పెరిగి వస్తాం కదా మనం కూడా. చక్కగా పద్దెనిమిది ఏళ్ళు అమ్మ అరిచేతుల్లో పెంచుతారు. వచ్చి మొగోడు తిట్లు తినడానిక మేము ఇచ్చి తిట్లు తింటున్నాం, ఎంతో గోల అనుకునేదాన్ని. అంటే మరి మేము కట్నాలు ఇస్తాం, మీకు ఇచ్చి తిట్టించుకోవడం, చెప్పుతో కొట్టించుకుంటున్నట్టు. ఇదేంటి ఈ ఆడవాళ్ళకి ఈ గోల ఏంటి? ఒకసారి పత్రిక అడిగారు, సార్ సార్ మీ మొగోళ్ళకి కట్నం ఇచ్చి మేము తిట్టించుకోవడం ఇంతకంటే అన్యాయం ఉందా? దేవుడు చాలా పక్షపాతి సార్ అన్నాడు. ఏంటి దేవుడు పక్షపాత? నువ్వు చేసే ఎదవ పనికి పైగా నువ్వే నీ మొగుడిని సెలెక్ట్ చేసుకొచ్చి నువ్వు జీవితాంతం తిట్టించుకోవడానికి వచ్చి ఇక్కడ ఏడుస్తున్నావు. ఆధ్యాత్మికత లేకపోతే ఇలాగే ఏడుస్తారు. అంటే మనము ఆ సోల్ని ఎంత ఏడిపించేమో మరి వంతు తీర్చుకోవాలి కదా. అందుకని.
మొగుడుగా వచ్చి మనం తిడుతూ ఉంటాడు అనమాట. లేదు పెళ్ళంగా వచ్చి సాధిస్తాడు. ఏదో మన ఇష్ట ప్రకారమే నీ జీవితాన్ని నువ్వే ఎన్నుకుని వచ్చావు. అవునా? సార్ చెప్పాక నాకు కోపం పోయింది. ఓ గత జన్మలో బాగా తిట్టొచ్చి ఉంటాడు, ఈ జన్మలో తిట్టట్లేదు. ఎప్పుడైతే మన మొగుళ్ళో కానీ పెళ్ళంలో కానీ మంచి గుణాలు ఉంటాయి, మన ప్రేమించే గుణము ఉంటుంది. కానీ మనం అది చూడం. మానవ ప్రపంచ జీవితంలో వాడు తొంభై తొమ్మిది రైట్ చేసినా ఒక్క తప్పు చేస్తే అదే వరకు ఉండాలి. అవునా? అలా అన్నట్టు అంటే సార్ చెప్పేవారు ఎప్పుడు ఆ ఒక్క తప్పు పక్కన పెట్టు, మిగతా తప్పులు ఏమైనా నీకు కనిపిస్తున్నాయా? ఇంకేం లేవు. అది చూడటం మన దృష్టిని మార్చుకుంటే, patriji మాట అనేవారు, నీ దృష్టిని మార్చుకుంటే సృష్టి చాలా బాగుంటుంది. ఎందుకంటే మనం ఆ ఒక్క తప్పునే భూతద్దంలో పెట్టి చూస్తూ ఉంటాం కాబట్టి అదే తప్పు మన జీవితంలో వెంటాడుతూ ఉంటుంది.